మీకు విపరీతమైన లాభాలు ఇస్తారని వాళ్ళని నమ్మించి ఆ డబ్బు తీసుకొచ్చి ఇండియాలో జగన్మోహన్ రెడ్డి గారికి 1750 కోట్ల రూపాయలు, అలాగే ఒరిస్సాలోను ఇంకొక స్టేట్లోనూ కూడా కొద్దిగా అమౌంట్ లంచాలుగా ఇచ్చారని చెప్పి అన్ని మీడియాల్లోనూ కూడా ఇంటర్నేషనల్గా మీడియాలో అన్నింటిలో రావడం జరిగింది. ఆ మీడియా వార్తలు అవి చూసుకుని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత కెన్యా ప్రభుత్వం వారు ఆదానికి ఇచ్చినటువంటి కాంట్రాక్టులన్నీ కూడా పెద్ద పెద్ద ప్రాజెక్టులు అవన్నీ కూడా రద్దు చేసుకోవడం కూడా జరిగింది. ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు మరి మన ఆదాని గారి ద్వారా అనేకమైనటువంటి కాంట్రాక్టులు ఆయనకి ఇచ్చి కోట్లాది రూపాయలు, వేల కోట్ల రూపాయలని ఈ జగన్మోహన్ రెడ్డి గారు లంచాలుగా తీసుకోవడం జరిగింది. ఈవేళ ఆదాని అనే ఆయన నరేంద్ర మోడీ గారి యొక్క సహకారంతో ఇవన్నీ కూడా చేస్తున్నాడని చెప్పి అందరికీ తెలుసు, ఇండియాలో అందరికీ తెలుసు. ఆదాని ఆయన నరేంద్ర మోడీకి బినామీ అని కూడా చాలామంది చెప్పుకుంటున్నారు. అలాగే ఇండియాలో అందరికీ కూడా తెలుసు. అన్ని తప్పుడు పనులు చేసి 32 కేసుల్లో, సిబిఐ కేసులు, ఈడీ కేసుల్లో అతను కోర్టుకి అటెండ్ అవ్వకుండా బెయిల్ మీద కంటిన్యూ అవుతాడంటే కేవలం నరేంద్ర మోడీ గారి యొక్క ఆశీర్వచనం వల్లే అవుతున్నాడని అందరికీ తెలుసు. ఈవేళ నరేంద్ర మోడీ గారు మీకు ఒకటే చెప్తున్నాం, మీరు తక్షణం ఆదానీని అలాగే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసి వాళ్ళ మీద కేసులు పెట్టకపోతే ప్రజలందరూ కూడా ఇండియాలో మీరు కూడా ఆర్థిక నేరస్తుల్లో జాబితాలో ఉన్నారనే భావన కలిగే పరిస్థితి ఉంది. మీరు తప్పకుండా ఇమ్మీడియట్గా జగన్మోహన్ రెడ్డి గారిని అలాగే ఈ ఆదాని గారిని అరెస్ట్ చేయండి. ఈవేళ మన రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆదానికి ఇచ్చిన ఏంటంటే విద్యుత్ ఒప్పందం ద్వారా 1,05,000 కోట్లు, అలాగే సౌర విద్యుత్ ద్వారా 40,000 కోట్లు, అలాగే పంపుడు స్టోరేజ్ ప్రాజెక్టులకి 25,000 కోట్లు, కృష్ణపట్నం వాటర్ రేవు 13,600 కోట్లు, గంగవరం పోర్టు 64,000 కోట్లు, ఇళ్లకు స్మార్ట్ మీటర్లో 3,600 కోట్లు, జన్కో బొగ్గు కొనుగోలుకి 983 కోట్లు, విశాఖలో డేటా సెంటర్కి 21,000 కోట్లు. అంటే ఇన్ని వేల కోట్ల ప్రాజెక్టులు ఈవేళ ఈ జగన్ గారు ఆదాని గారికి ఇచ్చారు. కేవలం ఒక్క ప్రాజెక్టులో, సౌర విద్యుత్ ప్రాజెక్టులోనే 1750 కోట్లు అతను లంచం ఇచ్చాడని చెప్పి FBI వాళ్ళు వాళ్ళ దర్యాప్తులో పట్టుకున్నారు. మరి ఈ సంస్థలన్నీ అతనికి ఇచ్చినందుకు ఎన్ని వేల కోట్ల రూపాయలు జగన్ లంచం తీసుకుని ఉంటాడు అనేది అందరూ కూడా ఆలోచన చేయాలి.
జగన్ మరి ఇవన్నీ చూస్తుంటే జగన్ మామూలు ఆర్థిక నేరస్తుడు కాదు, ఇంటర్నేషనల్ ఆర్థిక నేరస్తుడు అనగా మనం అనుకోవాలి. ఎందుకంటే మన దేశంలో ఆర్థిక నేరాలు చేసినా, మానభంగం చేసినా, మర్డర్ చేసినా కాలర్ తిరిగి ఎగరేసుకుని తిరుగుతారు. ఎవడో బెయిల్ తెచ్చుకుంటాడు, తిరిగేస్తూ ఉంటాడు. కానీ ఇదే విదేశాల్లో ఇటువంటి ఆర్థిక నేరాలు చేస్తే ఉరిశిక్ష చేస్తారు. నిజంగా ఉరిశిక్ష పడవలసిన వ్యక్తి దర్జాగా మాజీ ముఖ్యమంత్రిని కాలర్ ఎగరేసి తిరుగుతున్నాడు. ఈవేళ మరి ఏవైతే ఇవన్నీ ఈ ఆర్థిక నేరస్తులు ఇద్దరిని, ఆదాని గారిని కానివ్వండి, జగన్మోహన్ రెడ్డిని కానివ్వండి, ఇద్దరిని కూడా నరేంద్ర మోడీ గారు తక్షణం అరెస్ట్ చేసి వాళ్ళ మీద ఎంక్వైరీ కండక్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే మన నరేంద్ర మోడీ గారిని కూడా ఇదే లిస్టులో ఆర్థిక నేరస్తులు మద్దతు ఇచ్చే వ్యక్తుల లిస్టులో కూడా ఆయన్ని చేర్చడం జరుగుతుంది. అంతేకాకుండా ఈవేళ మన తెలుగువారు అమెరికాలో ఇండియా నుంచి వెళ్ళి అమెరికా యూనివర్సిటీలో చదివే వాళ్ళు 51% స్టూడెంట్స్ ఉన్నారు. ఈవేళ ఈ జగన్ చేసిన పనికి ఈ FBI వాళ్ళు ఇచ్చిన రిపోర్టు ప్రకారం అమెరికా మొత్తం తెలుగువారంటే ఉండే గౌరవం మొత్తం పోయింది. ఈ తెలుగు వాళ్ళు ఎంత కరప్టెడ్ వేలోసా ఏంటి అని చెప్పే భావన అమెరికాన్స్ అందరికీ పోయింది. ఇంతవరకు తెలుగు వాళ్ళంటే అమెరికాలో మంచి గౌరవం ఉండేది. ఆ గౌరవం కాస్త జగన్ గారు పాడు చేశాడు. కాబట్టి వైఎస్ఆర్ పార్టీ, జగన్ పార్టీలో ఉండే వాళ్ళందరినీ కూడా నేను ఒకటే చెప్తున్నా, దొంగల ముఠా నాయకుడు వెనకాల తిరిగితే మిమ్మల్ని కూడా దొంగ వాళ్ళు అంటారు. ఇప్పుడు కన్నా తెలుసుకోండి, ఆ దొంగల ముఠా నాయకుడు వదిలేయండి. స్వచ్ఛమైన మన ఈ సోషలిస్ట్ పార్టీ అందరికీ కావడ అనువైన పార్టీ కాంగ్రెస్ పార్టీలోకి రండి. వస్తే మీకు దొంగలనే ముద్ర, దొంగల ముఠా నాయకుడు కూడా తిరుగుతున్నారనే ముద్ర పోతుంది. కాబట్టి అందరినీ కూడా, అంటే దొంగలు ఎవరిని ఆహ్వానించట్లేదు, దొంగలు కాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మరి కాంగ్రెస్ పార్టీలోకి రావాలని చెప్పి వాళ్ళందరినీ కూడా కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు. ఈ చాలా ఉన్నాయి. ఇప్పుడు ఒక విషయం అంటే, సంపద సృష్టిస్తాను సంపద సృష్టిస్తానంటే ఇతని దగ్గర మంత్రతాడేమో అనుకున్నాం. ఈవేళ అన్నీ పెంచాడు. ఒక గ్యాస్ సిలిండర్ ఇచ్చాడు, 17,000 రూపాయలు కరెంటు దాని మీద పెంచాడు. ఇంటి టోల్ ట్యాక్స్ పెడతానంటాడు. ఇదే సంపద సృష్టి, ప్రజలను బాధుడే సంపద సృష్టి అండి.
ఇప్పుడు ఏ ప్రాజెక్ట్ భాగస్వామ్యం ఉన్నట్టు?
న్యాచురల్గా అండి. ఇవాళ ఇసుక ఆల్రెడీ కొనసాగుతున్నాడు కదా.